మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నేనే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండింగ్ రికార్డ్ తక్కువే నా గోల్ చెలుగు లాగేస్తున్నాడు అరే కోపడకండ్రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందావు ఇబ్బంది ఏమీ లేదు గేమ్స్ లో సార్ ఆ స్పోర్ట్స్ ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో అవును మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు బాగా సార్ ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవుతుంది సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలు అని ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీలు తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం ఏబి వస్తే వస్తే అస్సలు అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రోడ్డు స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవో ఆంజనేయ స్వామి నేస్ట్రీ పొలిటిషియన్ వాజ్పే ఏబీ సిడీ లో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు విఎస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరు మిస్టర్ డిపెండబుల్ అదే ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శన వద్దు ద్రావిడ్ డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన రాళకృష్ణ సమర్ సుమ్మారెడ్డిలో డిటైల్స్ వద్దు బిఎస్ కు అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏమీ షెడ్యూల్ బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసి మునుగుదాం అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా మేము దేవుణ్ణి నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కాల మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తావు వస్తా పొద్దున చిరా తెప్పించకండి ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు

వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏపీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో నాది ఏముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవ్ చేసింది వీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పకి వెళ్ళినప్పుడు తొందరగా వందలు అండి మేము బయలుదేరుతాం సాధన మిక్సడ్ టచ్లో ఉంటాం శోభ సులోచన ఎంతకైనా మంచిది ఫోన్ అవుట్ గోయింగ్ చేయిద్దాం మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోపడకండి గురుజీ ఇక నాలుగు లోనే ఏడు ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తాం ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురుజీ దెక్కొద్దాను పదండి

సరే ట్రై మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ బోగిలో భోగిలో ఈశాన్యం బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ తమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ మేము ప్యాసింజర్ దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్స్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకేం టై పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా కూర్చో రా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోని సొల్యూషన్స్ ఐ యామ్ వెంకి సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి మేము డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను

కోక్ కొనిపెట్టలేదు అది నాకు ఆ కోక్ కావాలి పొద్దు బాబు మీ నాన్నగారు చెప్పి కరెక్ట్ సీట్లో విషం ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి పిల్లలకి తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే వాటర్ రాక్షసులు అండి చిన్నదానికి ఏమైనా ఉందా ఇది మంచిపట్నం వచ్చేసింది వస్తుందా రాదా గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలే? ఏంటి ఇంకా రాలేదు మరి నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యో పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికుండి అలాగే తెలియండి ఏం చెప్తాను బేకరీ బ్యాగ్ మీ బెత్ నంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి ండి రండి రండి ఓకే గారు కాల్ చేయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు రిసీట్లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదనవిడు ఆవిడ తెలియదేంటి మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్న రాలేదు రాలేదా కంగారు పడకండి ఇలాంటించండి ఒకరోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగా అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు తీయండి తీయండి ప్యాసింజరా పోతున్నా రండి జరగమ్మా జరగ కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా మీకు స్థాయి చాలా కంగారపడ్డారండి నీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి చార్ట్లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇది గాయకి అనే ఒకటి గోపకి వెళ్ళిపోతున్నాయి కో నువ్వు చెయిన్ లాగింది నిన్ను నమ్మి చిత్ నాగరాజు గారు నేనేదో అయితే మీ పెళ్ళలో మెడలో కూర్చున్నట్టు ఫీల్ అవుతున్నాడు అండి

అలా అలర్జీ చేయకూడదు ఇది తాగూడదమ్మా డాడీ ఇచ్చారు దాగు టైంలో చూడండి సార్ మా కూల్ డ్రింక్ తాగేస్తాడు అరే పోరాలు అడుగుతున్నారు అదిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చింది తాగొచ్చు

ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మేము తిట్టినా కొట్టినా జోక్ లేసిన మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికి సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు

ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ ఓహో అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళకుండా శ్రావణి గారు మా ఫ్రెండ్స్ అండి నమస్తే గురుబాబు తమ్ణా బుజ్జి ఎక్స్‌క్యూజ్ మీకు ఇంకా టీసీ भरতে ఇవ్వలేదా లేదా ఇస్తానన్న గ్యారెంటీ లేదు మీరు అక్కడే జనరల్ బోగీలో చూసుంటే బెటరురే బుజ్జిగా ఏంట్రా బిల్టప్రా బిల్టప్ నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నా

ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యాలు పుట్టాలని అనుకొని పుట్టానా లేదే వీళ్ళు కట్టిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీ శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటే కలిసింది జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక్క నిమిషం అండి ఎక్కడికిరా నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను నా చౌదరి గారు క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం

రా ఎనికికి గంట నా సంగీతినికి తెలుసు నృత్యస్తా ఏ ఊర్మిది hey hey ఏయ్ ఏయ్ ఏంటవా ఏనికి గంట నా ఏ